హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. Welcome to another good day in the precious name of Jesus Christ. దేవుడు మరొక మంచి రోజును మనకు దయచేసి ఉన్నాడండి. మనల్ని ఆయన తన ఊపిరిలో జ్ఞాపకంలో ఉంచుకుంటూ మనలో తన శ్వాసను ఉంచారు. శ్వాస నిశ్వాసలతో మనము ప్రభువుని కొనియాడవలసిన అవసరం ఎంతో ఉన్నది. ఎందుకనగా ఈ శ్వాస మనం తీసుకున్నప్పుడు, వదులుతున్నప్పుడు ఆయన పేరును మాత్రమే జపిస్తున్నది కనుక. మన ఊపిరిలో దేవుడు కలిసి ఉన్నాడండి. మన డిఎన్ఏలో దేవుడు సంతకం చేసి ఉన్నారు. మనం ఆయన సొత్తు అని ఆయన చెప్తున్నారు. మరి నీవు దానిని గుర్తించగలుగుతున్నావా? మనము దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయమును మన జీవితం అంతా కష్టపడి మనం పొందుకోగలమా? సంపాదించుకోగలమా? వెలగా ఇచ్చి కొనగలమా? లేదు కదా. నిజంగా మనం దేవుని దృష్టిలో ఉన్నందుకు ధన్యులము. ఇవేకునే ప్రభు సన్నిధిని మోకరిల్లి ఆయన తట్టు మన ప్రాణములను ఎత్తుకుందాం. ప్రభువా, నా కొండవు, నా కోటవు, నా ఆశ్రయ దుర్గమునవు, నా యజమానివి తండ్రి, నా కాపరివయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి అంటూ ఆయన సేవకునిగా, ఆయన సేవకురాలిగా ప్రభు సన్నిధిలో మోకరిల్లి, ప్రభువా, నా ప్రాణం నీ వైపుకి ఎత్తుచున్నానయ్యా, నీ సేవకుడి, నీ సేవకురాలి ప్రాణాన్ని సంతోషింపచేయండి ప్రభువా. నీవు దయాళుడవయ్యా, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు తండ్రి. నీకు మొరపట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు ప్రభువా. మా ప్రార్థనలకు చెవియొగ్గి మా మనవులను ఆలకించండి ప్రభువా అని ఆయన సన్నిధిని మన జిహ్వ బలులు సమర్పించుకుందాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా కొరకు ప్రభా నీ ప్రాణమును ప్రభా క్రయధనముగా చెల్లించిన దేవా, నీకు స్తోత్రము ప్రభా. అయా, ఏమి రుణము చెల్లించగలను ప్రభా? విరిగినలిగిన హృదయముతో ప్రభా నా జిహ్వ బలును ఇవే కొన్ని సన్నిధిని ధూపముగా వేయుచున్నానయ్యా. నీకింపైన సువాసనగా ఉండునట్లుగా, నా ప్రార్థన పరమునకు ఎక్కి వచ్చినట్లుగా తండ్రి నా ప్రార్థనను అంగీకరించండి ప్రభు అని నాయన ఈ దినమును బట్టి, ఈ సమయమును బట్టి మీ సన్నిధిలో మోకరిల్లిన ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున దీవించండి ప్రభు, ఆశీర్వదించండి తండ్రి. జ్ఞాపకంలో ప్రభు ఉంచుకున్నందుకు ధన్యులముగా తండ్రి అందరము ప్రభు నీ నామమును బట్టి అతిశయిస్తున్నాము ప్రభువా. మా అతిశయాస్పదము నీవే తండ్రి. ప్రభు, ఒకసారి ప్రభువా మా యొక్క పాపములన్నింటినీ ఒప్పుకొని విడిచిపెట్టి రక్షణ పొందిన తరువాత నాయన మరలా లోకంలో బుద్ధిహీనుల వలె కలిసిపోకున్నట్లుగా ప్రభువా, అయ్యా నీ యొక్క భయమును, నీ యొక్క భక్తిని వారి హృదయంలో తండ్రి అనుదినము అనుదినము ఉండునట్లుగా మీరు లోబడే స్వభావం దయచేయండి ప్రభువా. మీ సన్నిధిని వినయము గల విధేయత గల హృదయమును దయచేయండి. మీ రక్షణ మీకు భయపడు వారికి సమీపముగా ఉన్నదని సెలవిచ్చిన దేవుడు ప్రభు. కనుకనైనా మీ భయంలో నుంచి, మీ ఆజ్ఞలలో నుంచి తప్పిపోకున్నట్లుగా ప్రభు, కుడికైనను ఎడమకైనను తిరుగుకున్నట్లుగా ప్రభు, మా కనులకు తండ్రి నీ యొక్క వాక్యమును బాసికములుగా కట్టుకొని తిన్నని మార్గములో ప్రభు యేసయ్య మమ్మల్ని నడపండి ప్రభువ. మార్గోపదేశము చేయండి తండ్రి. జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడు జ్ఞానమును దయచేయండి ప్రభ. వివేచన గల హృదయమును దయచేయండి ప్రభ. ఏది మంచో ఏది చెడో, ఏది మీ చిత్తమైనవో ఏవి మీ చిత్తము కానివో, ఏవి నీచమైనవో ఏవి మాన్యమైనవో గుర్తెరుగుటకు ప్రభువ మాకు ఆత్మీయ నేత్రములు దయచేయండి. విశ్వాసపు పాలను అభివృద్ధి చేయండి ప్రభువ. ఆవిగినంత విశ్వాసం ఉన్నడల ప్రభువ, ఈ కొండను చూచి అక్కడ పారవేయమన్నాడులా ప్రభు, పారవేయబడని మాకు సెలవిచ్చిన దేవుడు ప్రభు. అటువంటి అనేకమైనటువంటి కొండలను ప్రభు దూరపరచుటకు, బ్రద్దలు కొట్టుటకు, అనేక మందిని ప్రభు రక్షించుటకు, అగ్నిలో నుంచి ఒక లాగినట్లుగా లాగుటకు ప్రభు ఆ యొక్క విశ్వాసము ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్కరిలో నాటబడును కాక. పరిశుద్ధుడా, వినుట వలన విశ్వాసము కలుగునని సెలవిచ్చిన దేవుడో ప్రభు, ఎల్లప్పుడూ మీ యొక్క వాక్యము వినుటకు ప్రభు మా చెవులు తొందరపడు భాగ్యమును దయచేయండి. మా నోరు మంచిని పలుకుటకు ప్రతి ఒక్కరి నాలుకను ముట్టండి ప్రభువ. మీరు పరిశుద్ధుడు కనుక మేమును పరిశుద్ధులుగా ఉండుటకు సహాయం చేయండి. అపవిత్రమైన ప్రతి కార్యము నీ బిడ్డలకు దూరం అవును గాక. వారి పనుల్లో తోడైనండి ప్రభ, ప్రయాణాల్లో తోడైనండి ప్రభ. ఈరోజు చేపట్టబో ప్రతి పనిలోనూ విజయం దయచేయండి ప్రభ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డలు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభు. అయ్యా, వారి యొక్క ఆశ ఏదైతే ఉన్నదో ప్రభు, దాన్ని ఊహించిన దానికంటే అత్యధికంగా 1000 రెట్లుగా అధికంగా ఆశీర్వదించే దేవుడు ప్రభు. మా తల్లిదండ్రులు కూడా మా పట్ల అంత మంచి ప్రణాళికలు కలిగి ఉండరు తండ్రి. అయ్యా, మీరు మా కొరకు కలలు కనే దేవుడు ప్రభువ, మంచి వాటిని సిద్ధపరిచిన దేవుడు ప్రభువ. అవి మేము ఆలోచించాలని ఎంత ప్రయత్నించినా అవి మా యొక్క ఆలోచనలకు అందవు ప్రభువ, మా హృదయాలకు గోచరము కావు తండ్రి. ఎందుకనగా మేము భూమి మీద ఉన్నామయ్యా, నీవు ఆకాశమందున్నావయ్యా. మా యొక్క ఆలోచనలకు మీ యొక్క ఆలోచనలకు భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా అంత ఉన్నతంగా ఉన్నాయ్యా. కనుక ప్రభువ, కేవలము నీ మీద సంపూర్ణమైన నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి, నిరీక్షణతో సాగిపోవుటకు ప్రభువ సిద్ధ మనసును, స్థిరమైన మనస్సును దయచేయండి. మీ ప్రేమలో నిలకడగా ఉండుటకు సహాయం చేయండి.
అనారోగ్యంలో ఉన్న వారందరికీ తండ్రి బలపరచండి తండ్రి. ఆరోగ్యంలోనికి తండ్రి యేసయ్య వారిని దాటించండి. క్యాన్సర్తో బాధపడుతున్న వారు, బీపీ, షుగర్, థైరాయిడ్, మూయబడిన గర్భములతో ఉంటున్నవారు, రోధిస్తున్నవారు, కన్నీరే పానముగా భుజిస్తున్న వారు ఉన్నారు ప్రభు. ఎయిడ్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు, బ్రోకెన్ ఫ్యామిలీస్తో, బ్రోకెన్ హార్ట్స్తో ఉన్నవారు, సూసైడల్ థాట్స్తో ఉన్నవారు ప్రభు. తమ బిడ్డలను సైతం ప్రభు బలి తీసుకుంటున్నవారు. అయ్యా, ప్రతి సమస్యను మీ పాదాల దగ్గర పడవేస్తున్నానయ్యా. ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రభువా యేసయ్య, ఎవరెవరైతే ఎటువంటి బాధలతో బాధపడుతున్న వారి అందరి కట్లు తెగిపోబడును కాక. మీ నామంలో ఉన్న శక్తి వారి జీవితాల్లో ప్రవహించును కాక. ప్రకటిస్తున్నాను ప్రభు, ఆశీర్వాదములు, జీవమును ప్రకటిస్తున్నాను ప్రభు. వారి యొక్క బ్రతుకులు ఉజ్జీవింపబడును కాక. ఈ రోజంతయు నీ కృప, నీ కాపుదల, శాంతి, సమాధానము వారికి తోడైన నడిపించి మరలా సాయంత్రం మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృపలో బలపరచమని మా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.